నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. విద్యార్థుల ఆందోళనలు, ర్యాలీలు, అరెస్టులతో కొన్ని రోజులుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉద్రిక్తత వాతావరణం నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఉద్రిక్త వాతావరణానికి కారణం సర్వే నెంబర్ 25లో 400 ఎకరాల భూమిని IT కంపెనీలకు విక్రయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించడమే. ఒకవైపు యూనివర్సిటీకి చెందిన భూములను రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసేందుకు ప్రయత్నిస్తోందని విద్యార్థులు చెబుతూ ఉండగా, మరోవైపు ఆ భూములు ప్రభుత్వానివని రాష్ట్ర ప్రభుత్వం అంటోంది. ఈ నేపథ్యంలో ఈ వివాదం ఎందుకు మొదలైంది? ఆ భూములు యూనివర్సిటీవేనా? ప్రభుత్వం ఏం చెబుతోంది? ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. దాదాపు 50 ఏళ్ల కిందట 1975లో గచ్చిబౌలి ప్రాంతంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి 2324 ఎకరాల భూమిని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. మొదట్లో అబిడ్స్లోని గోల్డెన్ థ్రెషోల్డ్ భవనంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తరగతులు నిర్వహించేవారు. ఆ తర్వాత గచ్చిబౌలికి తరలించారు. అప్పటి నుంచి అక్కడే కొనసాగుతూ వస్తోంది. అయితే ఈ భూముల గురించి వివాదం 21 ఏళ్ల కిందటే మొదలైంది. 2003లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కంచే గచ్చిబౌలిలోని సర్వే నంబర్ 25లో 400 ఎకరాల భూమిని IMG academy Bharat private limited అనే కంపెనీకి కేటాయించేందుకు నిర్ణయించింది. అప్పట్లో ఐఎంజీ అకాడమీ కంపెనీకి ప్రభుత్వం 850 ఎకరాలు కేటాయించగా, అందులో 400 ఎకరాలను సెంట్రల్ యూనివర్సిటీ భూముల నుంచి తీసుకొని ఇచ్చింది. స్పోర్ట్స్ డెవలప్మెంట్ కు దీన్ని వినియోగించాలనేది ప్రధాన లక్ష్యం. కానీ ఇచ్చిన గడువులోపు ఐఎంజీ అకాడమీ తన పనులు ప్రారంభించకపోవడంతో 2006లో అప్పటి ప్రభుత్వం భూముల కేటాయింపును రద్దు చేసింది. దీనిపై అదే ఏడాది ఐఎంజీ అకాడమీ హైకోర్టులో పిటిషన్ను దాఖలు చేసింది. భూముల కేటాయింపు రద్దుపై సుదీర్ఘకాలం వాదనల తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ 2024 మార్చిలో హైకోర్టు తీర్పును వెలువరించింది. దీంతో గత ఏడాది IT ఇతర ప్రాజెక్టుల ఏర్పాటుకు ఈ 400 ఎకరాలు కేటాయించాలని టీజీఐఐసి తెలంగాణ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఆ ప్రతిపాదనలకు స్పందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ 400 ఎకరాల భూమి హక్కులను టీజీఐఐసికి బదలాయిస్తూ 2024 మార్చి 24న ఉత్తర్వులు జారీ చేశారు. అందులో భాగంగానే అక్కడ ఉన్న చెట్లను చదును చేస్తూ ఉంటే అది సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన భూములని ఉద్రిక్తత మొదలైంది. యూనివర్సిటీ అధికారుల ప్రకారం 2003లో ఐఎంజీ అకాడమీ, రాష్ట్ర ప్రభుత్వం, HCU మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరిగిందని, ఒప్పందం ప్రకారం పనులు చేయకపోతే తిరిగి వర్సిటీ ఆధీనంలోకే భూములు వస్తాయని అంటున్నారు. 2006లో రాష్ట్ర ప్రభుత్వంపై ఐఎంజీ అకాడమీ హైకోర్టుకు వెళ్ళింది. ఆ సమయంలో భూముల కోసం యూనివర్సిటీ ఇంప్లీట్ కాలేదు. దానివల్ల ఆ భూములు ప్రభుత్వానివేనని అంటోందని విమర్శలు వినిపిస్తున్నాయి.
మరోవైపు తెలంగాణ ప్రభుత్వం యూనివర్సిటీ అధికారులే ఆ 400 ఎకరాలు తమ భూములు కావని చెప్పారని చెప్తోంది. ఆ భూములకు సంబంధించి కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఏనాడు హెచ్సియు ఇంప్లీడ్ కాలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఆ భూములను ప్రభుత్వం ఆ భూములను వేలం వేస్తూ ఉంటే విద్యార్థులు, యూనివర్సిటీ అభ్యంతరం చెబుతున్నాయని ప్రభుత్వం వాదిస్తోంది. ఇక ఈ భూములు యూనివర్సిటీని ఆనుకొని ఉండటం వల్ల అవి యూనివర్సిటీ భూములని విద్యార్థులు భావిస్తున్నారని ప్రభుత్వం వాదిస్తోంది. మొత్తానికి ఈ వివాదం రాజకీయ రంగు పులుముకుంటోంది. ఉద్రిక్తతలు ఎక్కువ అవుతున్నాయి. మరి ఈ భూముల విషయంలో ఓవైపు విద్యార్థులు, మరోవైపు రాజకీయ పార్టీలు తమ పోరాటాన్ని ఉధృతం చేస్తున్న క్రమంలో ప్రభుత్వం చెబుతున్న ఈ వాదనలు ఏ మేరకు స్పందన వస్తుందో వేచి చూడాలి.